హలో అండి, welcome to another mini vlog. Eluru అయితే ఫంక్షన్ కోసం వెళ్ళామని చెప్పాను కదండి. సో మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి డ్రెస్ అంతా చేంజ్ చేసుకొని ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాము. సో అక్కడ వాళ్ళకి కనిపించి సత్యనారాయణ వ్రతం చూసి దేవుడికి దండం పెట్టేసుకున్న తర్వాత ఇలా బయటకు వచ్చి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్న తర్వాత మళ్ళీ లంచ్కి అయితే వెళ్ళాము. చాలా వెరైటీస్ పెట్టారు. అవన్నీ తినేసిన తర్వాత మళ్ళీ మేము మా అత్తయ్య గారి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి ఇల్లంతా బాగుంది కానీ కిచెన్ ఒక్కటే ఎలుకలు వచ్చేసి ఇట్లా స్పాయిల్ చేసింది అనమాట. ఇదంతా క్లీన్ చేసుకోవాలి. అలాగే బయట యాజ్ యూజువల్ one month లేరు కాబట్టి దుమ్ముగా ఉంది. సో నేను ఇదంతా క్లీన్ చేశాను. పనమ్మాయి కాల్ చేస్తే రేపు వస్తానని చెప్పింది, అంటే నెక్స్ట్ డే వస్తానని చెప్పింది. బట్ ఇక్కడ ఏంటంటే నడవడానికి కూడా చాలా దుమ్ముగా ఉందన్నమాట. నేను ఇదంతా క్లీన్ చేసేలోపు మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళి ముంత మసాలా తీసుకొచ్చారు. ఇక్కడ చెప్తున్నారన్నమాట, హైదరాబాద్కి ఇక్కడికి చాలా చేంజ్ ఉంది, ఇక్కడ ఇంకా థర్టీ రూపీస్కి ముంత మసాలా వస్తుంది అని చెప్పి నవ్వుకున్నాం కాసేపు. సో ఫుల్ డే వ్లాగ్ అయితే నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చూడొచ్చు మీరు. వీడియో నచ్చితే.